ఓం శ్రీ గురవే నమః. రేపు 23 జనవరి 2026 శుక్రవారం వసంత పంచమి. ఈరోజు సాధారణంగా వసంత పంచమి ప్రతిసారి కూడా వసంత పంచమి రోజు పిల్లలకి aksharabhyasam చేయిస్తుంటారు. అయితే ఈసారి ఏమైందంటే aksharabhyasam చేయించడానికి shikra moudyami ఉంది. shikra moudyami ఉన్నటువంటి సమయంలో వసంత పంచమి వచ్చింది కాబట్టి పిల్లలకి aksharabhyasam చేయించకూడదు. మీరు చేయించినా కూడా ఎటువంటి ఫలితం ఉండదన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అయితే ఈసారి వసంత పంచమి శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారం అనేటువంటిది లక్ష్మీదేవికి సంబంధించినటువంటిది కాబట్టి శుక్రవారం రోజు వసంత పంచమి రావడం అనేటువంటిది ఆ చదువుల తల్లి సరస్వతీదేవి, ఇటు మనకి ఐశ్వర్యాన్ని ధనాన్ని కురిపించేటువంటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి శుక్రవారం కాబట్టి ఇద్దరికి సంబంధించినటువంటి రోజు అవుతుంది కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఈ రోజు ఏం చేయొచ్చు? మీరు సాధారణంగా ఆల్రెడీ పిల్లలు చదివేటువంటి పిల్లలు ఉంటే కనుక వారితో సాధారణమైనటువంటి పూజ చేయించండి. అయితే కొన్ని కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, అవి ఏంటి అనేటువంటిది చెప్తాను. అంతే తప్పితే కొత్తగా పాఠశాలకు పంపించేటువంటి విద్యార్థులకు aksharabhyasam మాత్రం shikra moudyami ఉంది కాబట్టి చేయిస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఏం చేయాలి? మీకు దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయ సందర్శన చేయండి. లేదా మీరు ఇంట్లో పూజ చేసుకుంటా అనుకుంటే ఇంట్లో సరస్వతి మాతకి సంబంధించినటువంటి పటం కానీ విగ్రహం కానీ ఉండాలి. అక్కడ మీరు సాధారణంగా మీరు ఎలా చేస్తారో అలాగే చేసుకోండి. మీరు షోడశోపచార పూజ చేస్తారా లేదంటే పంచోపచార పూజ చేస్తారా, ఆ విధంగానే చేసుకోవాలి. అయితే మీరు పూజ చేసే ముందు స్నానం చేసిన తర్వాత తెలుపు రంగు వస్త్రాలు కానీ లేదా పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి, ఇది విశేషం. అలాగే మీరు పూజ చేసే దగ్గర పెన్నును, కొత్త పెన్నును కానీ లేదంటే కొత్త నోట్బుక్ని కానీ ఉంచి పూజ చేయండి. అలాగే మీరు పూజ చేసేటప్పుడు సరస్వతీ మాతకు సంబంధించిన అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. అంటే 108 నామాలు ఉంటాయి. మీరు మంచిగా ఫ్లవర్స్ తెచ్చుకొని పూజ చేసేటప్పుడు ఇలా మీరు ధూపదీపం అవన్నీ కామనే కదా, మనం ఎలా సాధారణంగా చేసుకుంటామో అలా చేసుకుంటూ అష్టోత్తరం చదువుకోండి. అష్టోత్తర శతనామావళి చదువుకోండి. ఇక్కడ 108 నామాలతో ఇలా ఫ్లవర్స్ సమర్పించుకుంటూ పూజ చేయండి. అలాగే నైవేద్యంగా తెల్లని పాలను సమర్పించండి. నైవేద్యంగా తెల్లని పాలను సమర్పించండి. ఆ సరస్వతి మాత అనుగ్రహం మనపైన ఉంటుంది. అయితే ఈరోజు ఏం చేయకూడదు అంటే మద్యం సేవించడం కానీ మాంసం తినడం కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. శుభం.